హలో ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి మంచి డిమాండ్ ఉన్న ఒక బెస్ట్ ట్రెండింగ్ బిజినెస్ ఐడియాని తీసుకొచ్చాను. ఈ బిజినెస్ కనుక మీరు చేస్తే మాత్రం మీ లైఫ్ సెట్ అంతే. అయితే ఈ బిజినెస్ గురించి మీకు చెప్పబోయే ముందు మెయిన్ గా మీకు basic computer knowledge and Photoshop knowledge ఉంటే చాలు. ఏంటి ఇదేం బిజినెస్ అని అనుకుంటున్నారా? ఇది వచ్చేసి డిజైనింగ్ అండ్ ప్రింటింగ్ కి సంబంధించిన బిజినెస్. ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తే నెలకి లక్ష రూపాయల పైనే ప్రాఫిట్ వస్తుంది. ఈ బిజినెస్ ని స్టూడెంట్స్, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు, పార్ట్ టైం బిజినెస్ చేద్దామనుకునే వారైనా, ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వారైనా, లేడీస్ అయినా ఎవరికైనా ఈ బిజినెస్ బాగా సూట్ అవుతుంది. కాకపోతే కొంచెం కంప్యూటర్ నాలెడ్జ్ అనేది అవసరం అవుతుంది అనమాట. అంటే ఈ ప్రింటింగ్ నాలెడ్జ్ అనేది వారికి అవసరం అవుతుందన్నమాట. అయితే ఈ బిజినెస్ ఐడియా ఏంటి, ఈ బిజినెస్ కి కావాల్సిన రా మెటీరియల్స్ ఏంటి, మిషనరీస్ ఏంటి, ఇన్వెస్ట్మెంట్ ఎంత, ప్రాఫిట్ ఎంత అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు బిజినెస్ మీద ఒక మంచి ఐడియా వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పుకోబోయే బిజినెస్ ప్లాన్ ఏంటంటే t shirt printing business. మామూలుగా t shirt printing business కి మార్కెట్ లో మంచి డిమాండ్ ఉంది. చెప్పాలంటే ఇది రోజు రోజుకి పెరుగుతుంది కూడా. అంటే ఫ్యూచర్ లో ఇది ఒక ట్రెండ్ అవుతుంది. ముఖ్యంగా ఈ బిజినెస్ ని tier one, tier two cities లో స్టార్ట్ చేసినట్టయితే ఈజీగా లక్షల్లో సంపాదించుకోవచ్చు. ఇంకా చిన్న చిన్న టౌన్స్, విలేజెస్ లో కూడా మంచి లాభాలు అందుకోవచ్చు. అసలు ఈ ప్రింటెడ్ t-shirts ఎవరెవరికి అవసరం, ఎంత క్వాంటిటీలో అవసరం తెలిస్తేనే కదా మనకి ఎంత ప్రాఫిట్ వస్తుందో తెలుస్తుంది. సో ఒక బేసిక్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. జనరల్ గా మనకి వినాయక చవితి రోజు వినాయక మండపంలో దించడం తర్వాత తొమ్మిది రోజుల తర్వాత నిమజ్జనం చేయడం అనే రెండు అకేషన్స్ జరుగుతాయి. దీనికి వినాయకుడికి ఊరేగిస్తూ డప్పులతోటి హంగామా చేస్తూ వినాయకుడిని దించిన ఆ వీధి వారు గాని కమిటీ వారు గాని వెళ్తారు. అటువంటప్పుడు వాళ్ళు ప్రత్యేకమైనటువంటి వాళ్ళ వీధి పేరు లేదా కమిటీ పేరుతో ఉన్న t-shirts ని ధరించి వెళ్తూ ఉంటారు. వాళ్ళ పేర్లు బయటికి తెలిసేలా వాళ్ళకి ఈ ప్రింటెడ్ t-shirts ఎక్కువగా అవసరం అవుతాయి. అయితే ఎంత క్వాంటిటీలో అవసరం అవుతాయి? ఫర్ ఎగ్జాంపుల్, ఒక మండల లెవెల్లో చూసుకుంటే కనీసం నూట యాభై నుంచి రెండు వందల వరకు వినాయక మండపాలు ఉంటాయి. అందులో కనీసం వంద మంది అయినా సరే ఈ ప్రింటెడ్ t-shirts వాడటానికి ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉంటారు. ఈ విధంగా చూసుకుంటే ఒక వంద మండపాలకి ఒక యాభై t-shirts చొప్పున చూసుకుంటే ఐదు వేల t-shirts అనేవి వాళ్ళకి అవసరం అవుతాయి అన్నమాట. ఇంకా birthday events, wedding events, corporate events లో వారికి కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసుకుంటారు. అంటే వాళ్ళకి కావాల్సిన photos, names, slogans, tags, quotations వేసుకుని వాళ్ళు వాడుతూ ఉంటారు. ఆ తర్వాత పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్ వాళ్ళు వారి సర్వీసెస్ లేదా ప్రొడక్ట్స్ ని ప్రమోట్ చేసుకోవడానికి ఈ ప్రింటెడ్ t-shirts అనేవి వాడుతూ ఉంటారన్నమాట. అంటే వాళ్ళ కంపెనీ బ్రాండ్ నేమ్ కానీ, వాళ్ళ ప్రొడక్ట్ యొక్క లోగో కానీ, వాళ్ళ ప్రొడక్ట్ డీటెయిల్స్ తో కానీ వాళ్ళ t-shirts ప్రింట్ చేసి వాడుతూ ఉంటారు. ఆ తర్వాత ఎగ్జిబిషన్స్ పెద్ద పెద్దవి జరుగుతూ ఉంటాయి. వాటిలో కానీ ఇప్పుడు జనరల్ గా మనకి టీ టైం ఫ్రాంచైజీలు, ఫుడ్ ఫ్రాంచైజీలు ఇలా చాలా చాలా ఫ్రాంచైజీలు వస్తూ ఉంటాయి.
ఈ ఫ్రాంచైజెస్ లో కూడా వాళ్ళ దగ్గర వర్క్ చేసే స్టాఫ్ కోసం వాళ్ళ కంపెనీ నేమ్ అండ్ లోగోతో tshirt కావాల్సి ఉంటదన్నమాట. సో వాళ్ళు కూడా వీటిని ఎక్కువగా యూజ్ చేస్తారు. సో ఈ విధంగా చూసుకుంటే మార్కెట్లోని ఈ కస్టమైజ్డ్ ప్రింటెడ్ t-shirts కి డిమాండ్ అనేది విపరీతంగా ప్రస్తుతానికి ఉంది. ఇంకా ముందు ముందు ఫ్యూచర్ లో ఇది ఇంకా పెరుగుతుందన్నమాట. అయితే ఈ బిజినెస్ కి ఇప్పుడు కావాల్సింది ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. మనకి ముందుగా కావాల్సింది ఒక సబ్లిమేషన్ ప్రింటింగ్ మిషన్. దీన్నే heat press T shirt printing machine అని కూడా అంటారు. మనకి ఇది ఆన్లైన్ లోనే దొరుకుతుంది. బేసిక్ మోడల్ పదిహేను వేల రూపాయలు ఉందన్నమాట. ఫోర్ ఇన్ వన్ వస్తుంది. అంటే మనం కేవలం t shirts మీదే కాకుండా హ్యాట్స్ పైన, మగ్స్ పైన, టీ కప్స్ పైన, బాటిల్స్ పైన కూడా ప్రింటింగ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనకు కావాల్సినవి ప్లెయిన్ t shirts, అంటే ప్రింటబుల్ t shirts అన్నమాట. ఇవి మనకి బేసిక్ గా యాభై రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, మూడు వందలు ఇలా క్వాలిటీ అండ్ సైజ్ ని బట్టి మనకు దొరుకుతాయి. ఇవి ప్లెయిన్ t shirts అన్నమాట. మనకి మనకి ఇవి ఆన్లైన్ లో ఇండియా మార్ట్ లో కూడా దొరుకుతాయి. ఆ తర్వాత మనకి సబ్లిమేషన్ పేపర్స్ కావాలి. ఇవి ఏ త్రీ, ఏ ఫోర్ సైజ్ లో ఉంటాయి. మనకి ఏ త్రీ అయితే ఒక బండిల్ వంద వస్తాయి. అవి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో ఉంటాయి. ఏ ఫోర్ అయితే ఒక థౌజండ్ రూపీస్ ప్రైస్ తో మనకి దొరుకుతాయి. ఆ తర్వాత సబ్లిమేషన్ టేప్ అనేది ఒకటి కావాల్సి ఉంటది. ఇప్పుడు నెక్స్ట్ ఒక పీసీ లేదా ల్యాప్టాప్ అవసరం. ఇంకా ఇంక్ జెట్ ప్రింటింగ్ మిషన్ అనేది ఒకటి కంపల్సరీ కావాలి. దానికి సపరేట్ గా సబ్లిమేషన్ ఇంక్ అనేది ఉంటదన్నమాట. ఈ ఇంక్ కూడా మనం కొనుక్కోవాల్సి ఉంటది. సో ఇవి మనకు కావాల్సినవి. ఈ విధంగా బేసిక్ గా స్టార్టింగ్ లో ఒక లక్ష రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్ అనేది అవుతుందన్నమాట. ఇప్పుడు ప్రాఫిట్స్ ఎలా ఉంటాయో చూద్దాం. ఫ్రెండ్స్, మీకు ఇందాక చెప్పిన ఒక ఎగ్జాంపుల్ ఉంది కదా, ఒక ఫైవ్ థౌసండ్ t shirts అనే వినాయక చవితికి సందర్భంగా మన దగ్గరికి వచ్చినట్టయితే ఒక్కో tshirt పైన హండ్రెడ్ రూపీస్ బేసిక్ గా మనం ప్రాఫిట్ వేసుకున్నా సరే మనకి ఫైవ్ ల్యాక్స్ వరకు ప్రాఫిట్ వస్తుంది. అది ఎప్పుడు మన దగ్గరికి ఆ five thousand printed T shirts order మన దగ్గరికి వస్తేనే. దానికి అలా వచ్చేటట్టు మనం ప్రతి ఒక్క కమిటీతో మాట్లాడడం లేదా వాళ్ళకి కొంచెం కమిషన్ ఇవ్వడం అనేది చేస్తే గనక ఆర్డర్స్ అనేవి మనకు వస్తాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రాఫిట్స్ ఎలా ఉంటాయో చూద్దాం. మనకి బేసిక్ గా ఒక medium quality empty T shirt అనేది నైంటీ రూపీస్ కి దొరుకుతుంది. దీనికి పేపర్ కి ఒక ఫైవ్ రూపీస్ ఖర్చు అవుతుంది. ప్రింటింగ్ కాస్ట్ ఒక ట్వంటీ రూపీస్, ఇంకా ఇతర ఖర్చులకి మనకి ఫిఫ్టీన్ రూపీస్ వరకు టోటల్ గా చూసుకుంటే నూట ముప్పై రూపాయల వరకు మనకి కస్టమైజ్డ్ ప్రింటెడ్ tshirt అనేది తయారైపోతుంది అనమాట. సో ఇలా తయారైన tshirt అనేది మార్కెట్లో మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు సేల్ చేసుకోవచ్చు, అంటే దాని క్వాలిటీ సైజ్ని బట్టి. సో ఇక్కడ మనకి నూట యాభై రూపాయలు బేసిక్ గా ప్రాఫిట్ ఉంది అనుకుందాం. మనకి నెలలో ఒక వెయ్యి t shirts ఆర్డర్ మన దగ్గరికి వచ్చినట్లయితే మనకు వచ్చే ప్రాఫిట్ ఎంత అంటే లక్ష యాభై వేల రూపాయలు. ఇది బేసిక్, అంటే మనకి రోజుకి ముప్పై t shirts ఆర్డర్ వస్తే చాలు.
సో ఎలా ఎన్ని ఆర్డర్స్ వస్తాయని మీకు డౌట్ ఉంటుంది. మీకు ఇంతకి ముందు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను కదా, వినాయక చవితి ఉంది. ఆ రోజు మనకి ఒక ఐదు వేల టీషర్ట్స్ ఆర్డర్స్ వచ్చాయనుకోండి, మనకి వంద రూపాయలు బేసిక్గా మార్జిన్ వేసుకున్న ఐదు లక్షల రూపాయల వరకు ప్రాఫిట్ వస్తుంది. ఆ తర్వాత మనకి దేవి నవరాత్రులు ఉంటాయి, ఆ టైంలో ఆర్డర్స్ వస్తాయి. తర్వాత బర్త్డే ఈవెంట్స్కి ఆర్డర్స్ వస్తాయి, కార్పొరేట్ ఈవెంట్స్కి ఆర్డర్స్ వస్తాయి, వెడ్డింగ్ ఈవెంట్స్కి ఆర్డర్స్ వస్తాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాలుగా మనకి ఆర్డర్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటది. యావరేజ్గా రోజుకి ఒక ముప్పై ఆర్డర్స్ వచ్చినా సరే నెలకి వెయ్యి, దానిపైన ఒక లక్ష ప్రాఫిట్ అనేది ఈజీగా వస్తుందన్నమాట. అయితే ఇప్పుడు మార్కెటింగ్ ఎలా చేయాలి, పబ్లిసిటీ ఎలా చేయాలి, ఆర్డర్స్ ఎలా తెచ్చుకోవాలనేది మెయిన్ డౌట్. ముందుగా మనం క్యాలెండర్ తీసుకొని ఆ నెలలో ఏమేమి ఈవెంట్స్ ఉన్నాయి, main events for example Vinayaka Chavithi, లేకపోతే హోలీ, లేకపోతే ఇంకేదైనా పండుగలు, ఇలా అవన్నీ లిస్ట్ అవుట్ చేసుకొని ఆ లిస్ట్ ప్రకారం ఎవరెవరికి అవసరం అవుతాయో, సపోజ్ ఒక గేటెడ్ కమ్యూనిటీ ఉంది, వాళ్ళకి అవసరం అవుతుంది, లేదా ఫ్లాట్స్ లో ఉన్న వాళ్ళకి అవసరం అవుతాయి, లేదా మనకి మన చుట్టుపక్కల ఉండే ఈవెంట్స్ అవుతాయి, బర్త్డే ఈవెంట్స్ అవ్వచ్చు, లేదంటే వెడ్డింగ్ ఈవెంట్స్ అవ్వచ్చు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ సర్వీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ దగ్గర ఆర్డర్స్ తీసుకోవచ్చు. ఇంకా కార్పొరేట్ కంపెనీస్ అయితే మనం మంచి క్వాలిటీ టీ షర్ట్స్ అందించినట్లయితే వాళ్ళే మన దగ్గరికి వచ్చి ఆర్డర్స్ ఇస్తారు. సో మనం ఫస్ట్ బేసిక్గా సర్వీస్ స్టార్ట్ చేసిన తర్వాత మన ప్రొడక్ట్ బయటకు వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా ఆర్డర్స్ రివర్స్లో మనకే వస్తూ ఉంటాయి. సో స్టార్టింగ్ ఒక వన్ మంత్ త్రీ మంత్స్ వరకు మార్కెటింగ్ మీద మనం హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇదే కాకుండా మనం ఇంకా ఒక పర్సనల్ బిజినెస్ వెబ్సైట్ డిజైన్ చేయించుకొని దాన్ని డిజిటల్ మార్కెటింగ్ చేసుకుంటే మన ఊర్లోనే, మన చుట్టుపక్కల, మన సిటీలోనే కాకుండా ఇంకా మనం బయట ఊర్ల నుండి ఇంకా దూరం నుండి ఆర్డర్స్ కూడా మనకు వస్తాయి. ఆ విధంగా మనం ఆర్డర్స్ ని కలెక్ట్ చేసుకొని మన బిజినెస్ ని డెవలప్ చేసుకోవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, మరి ఈ బిజినెస్ ఐడియా మీకు నచ్చిందా? ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి Best Business Ideas కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ business ideas అయితే ఉన్నాయి. మీకు ఎవరైతే కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారో, ఎలాంటి ఐడియాస్ లేకుండా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి బిజినెస్ అయితే బాగుంటుంది, అలాంటివన్నీ మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మన ఛానల్లో ఉంటే ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తం చెక్.